ఓం నమ శివాయ. రేపే శివరాత్రి. శివరాత్రి సందర్భంగా ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసుకోండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడున్నాయి అనే అన్న దాని గురించి తెలుసుకుని చూడండి. చూస్తే చాలా మీకు పుణ్యం లభిస్తుంది. భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలు ఈ రాష్ట్రాల్లో ఉన్నాయి. గుజరాత్లో సోమనాథ్ జ్యోతిర్లింగం, మధ్యప్రదేశ్లో మహాకాళేశ్వరం, ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగాలు, ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ జ్యోతిర్లింగం, మహారాష్ట్రలో భీమశంకరం జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగాలు, అలాగే ఉత్తరప్రదేశ్లో విశ్వనాథ్ జ్యోతిర్లింగం, జార్ఖండ్లో వైద్యనాథ్ జ్యోతిర్లింగం, కర్ణాటకలో నాగేశ్వర జ్యోతిర్లింగం, తమిళనాడులో రామేశ్వరం జ్యోతిర్లింగం, ఆంధ్రప్రదేశ్లో మల్లికార్జున జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగాల ప్రత్యేకతలు: జ్యోతిర్లింగాలు శివుని అభివ్యక్తులు. ప్రతి జ్యోతిర్లింగము దాని అధిష్టాన దేవత పేరుతో పిలువబడుతుంది. జ్యోతిర్లింగాలలో శివుడు కాంతి రూపంలో వెలిగి ఉన్నాడని నమ్ముతారు. ఆధ్యాత్మిక ముక్తికి పొందినప్పుడు ఈ లింగాలు అగ్నిస్తంభాల వలె కనిపిస్తాయని ప్రజలు నమ్ముతారు. శివుని పన్నెండు జ్యోతిర్లింగాలు ఎక్కడ ఉన్నాయి, వాటి ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో శివరాత్రికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శివభక్తులు శివరాత్రి వేడుకల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. శివరాత్రి పర్వదినాన పన్నెండు జ్యోతిర్లింగాల గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. మత విశ్వాసాల ప్రకారం జ్యోతిర్లింగాలలో శివుడు కాంతి రూపంలో వెలిగి ఉన్నాడని చెప్తారు. సోమనాథ జ్యోతిర్లింగం గుజరాత్లోని సౌరాష్ట్రంలో ఉన్న సోమనాథ జ్యోతిర్లింగాన్ని భూమిపై మొదట జ్యోతిర్లింగంగా పరిగణిస్తారు. మల్లికార్జున జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానది ఒడ్డున ఉన్న శ్రీశైలం పర్వతంపై మల్లికార్జున జ్యోతిర్లింగం ఉంది. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. భూమిపై దక్షిణాముఖంగా ఉన్న ఏకైక జ్యోతిర్లింగం ఇదే. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని మాల్వా ప్రాంతంలో ఇండోర్ నగరానికి సమీపంలో నర్మదా నది ఒడ్డున ఉంది. భీమశంకర జ్యోతిర్లింగం భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణే సమీపంలో సహ్యాద్రి పర్వతంపై ఉంది. తర్వాత కేదార్నాథ్ జ్యోతిర్లింగం కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్లోని హిమాలయ పర్వతాల్లో కేదార పర్వతంపై ఉంది. కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్లోని పవిత్ర నగరం వారణాసిలో ఉంది. అలాగే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో గోదావరి నది ఒడ్డున ఉంది.
వైద్యనాథ్ జ్యోతిర్లింగం. వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్లోని దేవఘర్లో ఉంది. మత గ్రంథాల ప్రకారం ఈ పవిత్ర స్థలాన్ని చితభూమి అని అంటారు. నాగేశ్వర జ్యోతిర్లింగం. నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్లోని ద్వారకాపురి నుంచి పదిహేడు మైళ్ళ దూరంలో ఉంది. మత విశ్వాసాల ప్రకారం శివుని ఇష్ట ప్రకారం ఈ జ్యోతిర్లింగానికి ఈ పేరు వచ్చింది. రామేశ్వర జ్యోతిర్లింగం. రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులోని రామనాథంలో ఉంది. శివుని పదకొండవ జ్యోతిర్లింగం. అలాగే గృష్ణేశ్వర జ్యోతిర్లింగం. గృష్ణేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని సంభాజీ నగర్లోని దౌలతాబాద్ సమీపంలో ఉంది. శివుని పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది చివరిది.
శివుడు.
లయకారకుడు. శివుడు హిందూ మతంలో ప్రధాన దేవుడు. మరో పేరు సదాశివుడు. సృష్టిలోని అంతటికీ మూల కారణం శివుడు. త్రిమూర్తుల్లో ఒకరు. బ్రహ్మ విష్ణు శక్తులకు ఉద్భవించడానికి మూలకారకుడు పరమశివుడు. మహాకాలునిగా బ్రహ్మ విష్ణుతో సహా సమస్త సృష్టిలో సృష్టిని తనలో ఐక్యం చేసుకుని నూతన సృష్టి ఉద్భవించి చేసేవాడు మహాకాలుడు సదాశివుడు. శివుడు అనగా ఆది అంతం లేనివాడు. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలున్నాయి. ఈయన బ్రహ్మ విష్ణు కోరిక మేరకు త్రిమూర్తుల్లో చివరివాడైన శంకరునిగా ఉద్భవిస్తాడు. శివుడు హిందువులు పూజించే దేవుడిలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగ రూపంలోనూ సింధునాగరికత కాలానికే పూజలు అందుకున్నాడు. నేటికి దేశమంతటా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. ఓం నమః శివాయ.